VEGHA nine NEWS కి స్వాగతం. తుఫాన్ కారణంగా ఫిషింగ్ హార్బర్ సెంట్రల్ డాక్ ప్రాంతంలో నిలిచి ఉంచిన మేరుగా ధనరాజు మునిగిపోయిన నేపథ్యంలో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్లి పరిశీలించారు. సుమారు ముప్పై లక్షల మేర నష్టపోయామని సంబంధిత బోటు యజమాని మరియు అసోసియేషన్ ప్రతినిధులు ఎమ్మెల్యేకు తెలిపారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ స్థానిక అధికారులతో మాట్లాడి బోటు ఓనర్కు న్యాయం చేకూర్చాలని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడారు. స్థానిక ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ లక్ష్మణరావుతో పాటు సంబంధిత అధికారులకు ఘటనను వివరించామని, త్వరలోనే నష్టపరిహారం అందించనున్నట్లు చర్యలు చేపడతామని తెలిపారు. గత మూడు రోజులుగా కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిరంతరం యంత్రాంగం ప్రజలకు అందుబాటులో ఉందని వివరించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ముందుగానే చర్యలు చేపడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బోట్ అసోసియేషన్ పెద్దలు, స్థానిక మత్స్యకారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు మరియు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
రాత్రి పదకొండు పదకొండున్నర ప్రాంతంలో కొద్దిగా గాలి ఎక్కువ వేసింది సార్. అప్పుడు బోటు బోటు తాకి కొద్దిగా గుద్దుకోవడం వల్ల పోల్ పడి మునిగిపోయింది సార్.
చివరి చేస్తున్నాను, గాలి వేస్తుంది, మనం కరెక్ట్గా ఉన్నాం అంటున్నాం కానీ
సరే చిన్న వెనక్కి రా చిన్న.
ఎందుకని మంచి
ధనరాజు.
స్టార్ట్.
నా పేరు ధనరాజ్ అండి. నా పేరు ధనరాజ్ అండి. నిన్న నిన్న సాయంత్రం రాత్రి పది గంటల వరకు తాళ్ళు కట్టుకొని ఉన్నామండి. వాచ్మెన్ పెట్టేసి నేను ఇంటికి భోజనానికి వెళ్ళానండి. వాచ్మెన్ ఉండి ఆయన నడిచిపోయి వెళ్ళిపోయారట. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, ఇప్పుడు రాలేదు. వచ్చిన తర్వాత తెల్లారి నాకు ఫోన్ చేసి చెప్పారు, బోటు ఇలాగా మునిగిపోయిందని చెప్పి. అంటే నేను వచ్చి చూసేసరికి తర్వాత మా ప్రెసిడెంట్ గారికి గారికి ఫోన్ చేసి మేము వచ్చామండి.
సుమారుగా ఎంతవరకు నష్టం జరిగింది?
ఇది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు ఉంటుంది సార్.
అది ప్రభుత్వాన్ని ఏ విధంగా కోరుకోవాలి?
ప్రభుత్వాన్ని నాకు ఏం లేదండి, ఎటు ఆదాయం ఏం లేదు. ఉంది ఇది ఒకటే మునిగిపోయింది.
స్థానిక ఎమ్మెల్యేకి తెలియజేశారా?
అదే లేదు వస్తామన్నారండి.
వస్తాం.
ఆయన కోసం ఉన్నాం సార్, ఎమ్మెల్యే గారి కోసం సాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
అంటే దీని మీదే జీవనోపాధి పొందుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి?
నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ దీని మీద బతుకుతున్నాను సార్.
ఎంతమంది కార్మికులు బతుకుతున్నారు దీని మీద?
ఎనిమిది మంది ఉంటారు సార్ బోట్లు, ఎనిమిది మంది.
సో ఈ మొంథా ఆ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, అలాగే కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ వారి ఆదేశాల ప్రకారం ఇరవై మూడు నుంచి కూడా మనం తీర ప్రాంతం విశాఖపట్నంలో ఉండే అన్ని గ్రామాలను కూడా మత్స్యకారులను అప్రమత్తం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్, ఫిషర్మెన్ విలేజ్ల్లో కూడా మనం మన స్టాఫ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. సో ముందుగా మూడు వందల నలభై బోట్లు ఇరవై మూడో తేదీ నాటికి సముద్రంలో ఉంటే మన అసోసియేషన్ సహకారంతో వాళ్ళందరినీ కూడాను దగ్గరలో ఉండేటటువంటి fish landing centres, fish fishing harbours కూడా వాళ్ళని రప్పించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఒరిస్సాలో అరవై బోట్లు గోపాల్పూర్ దగ్గర ఉన్నాయి, పారాదీప్ దగ్గర ఒక నాలుగు బోట్లు ఉన్నాయి, భావనపాడులో ఒక నలభై రెండు బోట్లు ఉన్నాయి. అన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి. గతంతో పోలిస్తే ఎటువంటి నష్టాలు కూడా జరగలేదు. ప్రభుత్వం కూడా ముందు జాగ్రత్తగా అప్రమత్త చే అప్రమత్తం చేయడం వల్ల ఈ నష్ట నివారణ అనేటటువంటి చాలా వరకు తగ్గింది. సో ఇవాళ రేపు కూడాను ఫిషర్మెన్ ఎవరిని కూడా వేటకి సముద్రం పైకి వెళ్ళొద్దని చెప్పేసి మనం చేస్తున్నామండి.
మైలిపల్లి లక్ష్మణ్ గారితో, అప్పారావు గారితో మాట్లాడుకుని అయ్యప్ప మా కార్యకర్తలు అందరూ కూడా జాలర్ సోదరులకి మరి మత్స్యకార సోదరులందరికీ కూడా అండగా ఉండడానికి ఇక్కడ సిచ్యువేషన్ కూడా ఒకసారి పరిశీలించడానికి వచ్చాము. సో ప్రభుత్వం, పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుందని వాళ్ళకి భరోసా ఇస్తున్నాము.
దా వచ్చే central dock, central dock,
హైడ్రా ఇప్పుడే తెప్పించి తక్షణమే ఆ బోట్ తాలూకా ఇష్యూని Clear చేస్తాం.
central dock.
ఎందుకంటే మిగతా బోట్లు కూడా ఆ బోట్ ద్వారా నష్టం లేకుండా ఉండాలని చెప్పి వారు లక్ష్మణ్ గారు కోరారు. దాని ప్రకారం కూడా ఎమ్మటే వెంట వెంటనే హైడ్రాని తెప్పించి దాని పునరుద్ధరణ కార్యక్రమం చేపడతాం. డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా ఏ రకంగా సాయం చేయాలి, ఏ ప్రభుత్వ పెద్దలతో కూడా మాట్లాడతాం. మాట్లాడి మా పార్టీ కూడా ఎంతో కొంత అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు.
సార్, గత నాలుగు రోజులుగా మత్స్యకారులు వేటకు వెళ్ళడం మానేశారు. వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వ పరంగా భ- భరోసా ఇవ్వాలనుకుంటున్నారు?
చూడాలి, అంతా ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. నేను ఏదో మాట్లాడి లూజుగా మాట్లాడి ఇది చేస్తాం అది చేస్తాం అంటే క్యారెక్టర్ పాడైపోద్ది. ప్రభుత్వం ఏం చేయగలుగుతుందో అది దాన్ని తప్పకుండా వీరికి సహాయకారిగా మేము మిడిల్ మ్యాన్గా ఉండి వారికి సంధానకర్తగా ఉండి అన్ని రకాలుగా ఆదుకుంటాం.
ఈరోజు విశాఖపట్నం హార్బర్లో ఒక బోటు మునిగిపోయింది.
వెనక ఓకేనా?
తుఫాను తాటికి కొంచెం అలల తాటికి కొంచెం అది తెగిపోయి మునిగిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా మత్స్యకార సోదరులు ఇన్ఫార్మ్ చేస్తూ వచ్చి విజిట్ చేశాం. దానికి హార్బర్కు సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ మా యూనియన్ వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అనుకోకుండా జరిగింది కాబట్టి దీన్ని పోర్టు అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. దీన్ని ఇమీడియట్గా బయటకు తీసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరుగుతుంది. ఆ బోటు సుమారు ముప్పై లక్షలు విలువ ఉంటుంది కాబట్టి దానికి నష్టపరిహారం కూడా చెల్లిస్తాం. అది ఏ విధంగా అన్నది మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి కొంత కొంత ఈ తుఫాను ఎఫెక్ట్ అయింది కాబట్టి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత రిలీజ్ చేయించి వాళ్ళని పూర్తిగా ఆదుకుంటాం. ఇంకెటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా విశాఖపట్నంలో ఈ హార్బర్ ఏరియా ప్రశాంతంగా ఉంది.
మొట్టమొదటికి ఇది ఒకటే చిన్న ఇష్యూ అయింది తప్ప ఇంకేం ఇబ్బందులు లేవు. కొన్ని చోట్ల ముఖ్యంగా సౌత్ నియోజకవర్గం అనేది కొంచెం లోతట్టు ప్రాంతం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగా చేరడం వల్ల కొంచెం చిన్న ఇబ్బందులు అయినాయి. అక్కడ కూడా మేము పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అన్ని భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, మొత్తం అందరూ జీఎంసీ అందరూ కూడా పూర్తిగా గత మూడు రోజులు నాలుగు రోజుల నుంచి ఇదే పని మీద ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎక్కడ ఐదు నిమిషాలు చెట్టు పడినా కూడా ఐదు నిమిషాలు తీస్తూ ఉన్నారు. పవర్ పోయినా కూడా అలాగే ఉన్నారు కాబట్టి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరూ అలర్ట్గా ఉన్నారు. తుఫాను తీవ్రత తగ్గింది కాబట్టి ప్రస్తుతానికి వర్షం పడుతుంది, గాలి ఎటువంటిది లేదు, చాలా ప్రశాంతంగా ఉంది విశాఖపట్నం, ఎటువంటి ఇబ్బంది లేదు.
సార్, అంటే వన్ టౌన్లో చాలా పాత ఇళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా నానిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ ఏం చేయబోతున్నారు? వాళ్ళకి ఏమైనా గుర్తించారు అక్కడ?
ఆల్రెడీ అందరూ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ జీఎంసీ అదే పనిలో ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా ఇమ్మీడియట్లీ వాడిని పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజనాలు ఏర్పాటు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వన్ టౌన్ ఏరియాలో ఇంకా రెండు మూడు రోజులు వర్షం ఇలా కంటిన్యూ పడితే చాలా ఇబ్బందులు ఉంటాయి. వాటిని ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సర్వస్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. నేను కూడా నేను మార్నింగ్ దీని వరకు తిరిగాను, ఇప్పుడు కూడా మళ్ళీ నియోజకవర్గం తిరుగుతాం. మా దృష్టికి ఎక్కడ ఏం వచ్చినా అటు ఎంఆర్ఓ కానీ అటు పోలీసు అందరూ ఫీల్డ్ మీద ఉన్నారు కాబట్టి కరెంటు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా సర్వస్వం ఏర్పాట్లతో ముందున్నామని తెలియజేస్తాం. చిన్న చిన్న ఇప్పుడే మా సోదరులు చెప్పినట్టుగా ఈ గాలి ఎక్కువగా ఉండడం వల్ల, ఈ అలల తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా బోట్లు కొంచెం డ్యామేజ్ అయ్యాయని చెప్తా ఉన్నారు. వాటిని కూడా డ్యామేజ్ అయిన బోట్లు కూడా చూసి పరిశీలించి మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తాం. వాటికి కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించడానికి వెనుకాడే పరిస్థితి లేదు.
పేరు మైలిపల్లి లక్ష్మణరావు అండి. ఏపీ మెకానిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ఈ ముంతాజ్ తుఫాను జరిగిన సందర్భంగా మరి ప్రభుత్వం అయితేనైతే సంబంధ అధికారులు అయితేనేమి ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి కూడా మాకు అందరూ కూడా ఎలక్ట్ చేశారు. మరి సముద్రంలో ఉన్న బోట్లన్నీ కూడా సురక్షిత ప్రాంతాలు రప్పించి ఆ యాంకర్లు వేసుకొని జట్టీలకే పరిమితం అయ్యాము. మరి రాత్రి ఈ తుఫాను మరి ల్యాండ్ అయ్యే సమయంలో, తీరం తాకే సమయంలో గాలి అలలు ఎక్కువగా రావడం వల్ల బోట్లు బోట్లు తాకిడి గుద్దుకొని బోటంలో ఒక ఓలు పడిపోయిందండి. ఆ విధంగా బోట్ అనేది ఆ తెల్లవారుజామున మునిగిపోవడం జరిగింది. దీనివల్ల బోటు ఓనర్కి చాలా నష్టం జరిగిందండి. సుమారుగా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలు నష్టం వాటిల్లింది. మరి ఇటీవల కాలంలో ఒక పది రోజుల క్రితమే బోటు ఓనర్ ఎక్కడెక్కడ అప్పులు చేసి సుమారు మూడు లక్షల వరకు కూడా బోటుకి పెట్టుబడి పెట్టి రిపేర్ చేయడం జరిగింది. ఇప్పుడే కదండి, మరి తుఫాను సమయంలో జరిగిన నష్టానికి ఎప్పుడు కూడా అధికారులు వచ్చి అంచనా వేసి మరి అవి కాగితాలకే పరిమితం అవుతున్నాయి. కానీ సుమారుగా ఇప్పుడు ఇప్పటికే పదమూడు బోట్లు ఇలాగే జరిగింది. ఇది పద్నాలుగో బోటు. మరి ప్రభుత్వం సైడ్ నుంచి ఇంతవరకు ఎటువంటి కాంపిటీషన్ కూడా రాలేదు. ఎందుకంటే ఇరవై రెండో తేదీ నుంచి మరి హై అలర్ట్ చేసి మరి మత్స్యకారులందరూ కూడా సముద్రంలో ఉండకూడదు, ఏట సాగించకూడదు, మరి తీవ్ర తుఫాను హెచ్చరికలు జారీ చేయడం వల్ల మరి మేమందరం కూడా జట్టికే పరిమితమయ్యాము. మరి ఇటువంటి సమయంలో మరి వేటకి వెళ్లకుండా మరి ఆగిపోయినందుకు మరి మత్స్యకారులకి ఎటువంటి జీవనోపాధం కూడా లేదు. వారికి జీతభత్యాలు కూడా నష్టం జరిగింది. కాబట్టి మరి ఇటువంటి సమయంలో మత్స్యకారులు ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఆధారపడి ఉంది.
అంటే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు భోజనాలు పెడుతున్నాము, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా యాభై కేజీల బియ్యం, ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం మత్స్యకారులకి, ఈ ఐదు రోజులు కూడా ఎల్ల వెళ్ళినటువంటి వారికి అని చెప్తాను చెప్తున్నారు.
సార్, ఇది లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి పునరావాస ప్రాంతాలు కల్పించి వారికి భోజన సదుపాయాలు అనేది కల్పించారు.
ఉం.
మా బోట్లో ఉండే స్టాఫ్ ఒక్కొక్క బోట్లో తొమ్మిది మంది నుంచి పది మంది ఉంటారండి. ఎప్పుడైతే ఈ వాతావరణ హెచ్చరిక జారీ చేశారో మేము బోటు ఓనర్లుగా మేము ఏం చేస్తామంటే సంఘం సభ్యులుగాను బో కలాసులు ఎవరిని కూడా బయటకు పోనివ్వమండి. బోట్లు యాంకర్లు వేసుకుని అలా బోట్లోనే ఉంటారు, అక్కడే వంటలు చేసుకొని అక్కడే ఉంటారు తప్ప మాకైతే ఎటువంటి బచ్చాలు కానీ మరి రైస్ కానీ ఇవ్వలేదండి. ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే ఒక రైతుకి నష్టం జరిగితే ఆయా అధికారులు వెళ్ళేసి వెంటనే దాని యొక్క నష్టం ఎంత వాటిల్లిందో అంచనా వేసి ఆ రైతుకి సకాలంలో వాళ్ళ యొక్క నష్టపరిహారం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని రాష్ట్ర ప్రభుత్వం అనేది సంబంధిత అధికారులు వెళ్ళి వెంటనే ఆ అంచనా విలువ వేసి వాళ్ళకి మరి నష్టం అనేది పూడ్చడం జరుగుతుంది. మరి అదేవిధంగా మత్స్యకారుడు కూడా ఎంత నష్టం జరుగుతుంది, మరి మేము కూడా ఒక రైతులాగే మేము తెచ్చిన సంపద వేలాది కోట్లు ట్యాక్స్ రూపంలో ప్రభుత్వాలకు ఆదాయం చేకూరుస్తున్నాము. అలాగే మా మత్స్య జీవన విధానం కూడా వేటకెళ్ళొద్దంటే ఆఫ్ చేసుకొని మేము జట్టీకే పరిమితం అవుతున్నాము. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎంతైనా గవర్నమెంట్లు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, ఆదుకోవాలి. మరి ఏది కూడా మాకు ఎటువంటి లాభాలు జరగట్లేదు. మరి ఎప్పుడైనా సరే మేము మీడియా ద్వారా ప్రభుత్వం వాళ్ళకి విన్నవించి మరి ఇబ్బందులు ఉన్న మత్స్యకారుల్ని సకాలంలో ఆదుకొని వారికి జీవన విధానానికి తోడ్పడితే బాగుంటుందని మా తాలూకా ఆలోచన.
బోట్.